హాయ్ అండి, welcome back to our channel. ఇంకా ఉండే బ్లౌజులు ఉండంగా ఇంక ఇవైతే అర్జెంటుగా కుట్టాలని చెప్పేసి అయితే వచ్చారనమాట. ఇంకా మీకు తెలుసు కదా, అర్జెంట్ బ్లౌజులను అయితే అస్సలు పోనివ్వనండి నేను. ఖచ్చితంగా టైంకి అందివ్వగలనా లేదా అని ఛాలెంజింగ్గా తీసుకొని అయితే కుట్టిస్తాను. ఇంకా ఆదికి ఇచ్చిన blouse అయితే మనం కుట్టింది అనమాట. ఇంకా దీన్ని ఆది కింద ఇచ్చారు. ఇక్కడ డోరీస్ పెట్టాను నేను. ఈ blouse cutting వచ్చేసి మన ఛానల్లో అయితే ఉంది. ఇది పాట్ నెక్ అనమాట. డోరీస్ అయితే ఊడిపోయినాయి అంట. మరి అవి తీసుకురావాలి అంటే హడావిడిలో ఎక్కడో మర్చిపోయాం, పోయాయి అని చెప్పారు. అయితే మళ్ళీ కొత్త డోరీస్ పెట్టాలి కదా, దీని క్లాత్ అయితే మిస్ అయింది. ఇంకా నేనైతే డోరీస్ కొన్న డోరీస్ ఉన్నాయి కదా, అవి తెచ్చి పెడతాను అని చెప్పాను అనమాట. ఇంకా ఈ నెక్ డిజైన్ కటింగ్ అయితే మన ఛానల్లో అయితే ఉందండి, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అనమాట. ఇంకా మనం కుట్టిన blouse మన దగ్గరికే కొలతకు వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా నాకైతే అట్లనే అనిపిస్తుంది అండి. మంచిగా కుదిరింది, దీంతోనే కుట్టమని చెప్పి అయితే తెచ్చిచ్చారు. రెండు చీరలకు ఫాల్స్ ఏమన్నారు, రెండు బ్లౌజులు కుట్టమన్నారు. రేపు ఈవినింగ్ కల్లా ఇవ్వమని చెప్పారనమాట. అంటే నిన్న తెచ్చిచ్చారు, ఈరోజు కుట్టివ్వాలి. ఇంక ఇవి ఈ రెండు కుట్టాలి. ఇంకా మా పాపకు అంటే మా అక్క వాళ్ళ పాపకు ఫ్రాక్ కుట్టాలి. ఇవి అవి రెండేమో సాదా బ్లౌజులు ఉన్నాయి. ఇవన్నీ కుట్టగలనా లేదా అని అనుకున్నానండి. ఈవినింగ్ వరకు అయితే టైం టు టైం ఫినిష్ అయితే చేశాను. 6 వరకు కూడా మిషన్ మించి లేవలేదు. మధ్యాహ్నం లంచ్ టైంలో ఒకసారి లేసాను, ఇంకంతే, కంటిన్యూగా కుట్టాను అనమాట. ఫ్రాక్ అయితే మా కమ్యూనిటీ ట్యాబ్లో అయితే పోస్ట్ చేశానండి. ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. అది కొంచెం పెద్దగా ఉంది, మా పాపకి వేసాను కదా, మా అక్క వాళ్ళ పాప కొంచెం హైట్ ఉంటుంది, కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. ఇంకా అది ఈమెకి వేసేసరికి కొంచెం పెద్దగా ఉందన్నమాట. ఒకసారి అయితే వెళ్ళి ఆ ఫ్రాక్ కూడా చూడండి. కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది, అది ఎడిటింగ్లో ఉందన్నమాట. ఇది ఇంకో శారీ. బ్లౌజులు అయితే తీయాలి, ఇంకా బ్లౌజులు తీసి ఫాల్స్ అయితే వేయాలి. బ్లౌజులు తీసి కటింగ్ చేసుకొని అయితే పెట్టుకుంటా. సాదా బ్లౌజులు ఉన్నాయని చెప్పాను కదా, సాదా బ్లౌజులు అయితే కుట్టేస్తా అండి. ఇంకా ఈరోజు అయితే ఓటు దగ్గరికి అయితే తొందరగా వెళ్ళొచ్చేసాం. 6:30 7ంటికి అట్లా వెళ్ళినాం. చల్లబడి ఉంది వాతావరణం, ఇంకా తొందరగా వెళ్ళినాం. మేమే తొందరగా వెళ్ళినామని మేము అనుకుంటుంటే అక్కడికి వెళ్ళేసరికి పెద్ద క్యూ ఉందండి. అంటే మాలాగానే అందరు అనుకుంటుంటారు కదా, ఎట్లా అంటే తొందరగా వెళ్తే పొద్దున్నే వెళ్తే ఎవరు రారు అని. ఇంకా చాలామంది అయిపోయారు. ఒక 1 అవర్లో అయితే ఓటు వేసి వచ్చేసినాం. 8 o'clock వరకు ఇంటి దగ్గరే ఉన్నామండి. వంట పని అంతా అయిపోయిన తర్వాత ఈ కటింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట నేను. ఇంకా blouse అయితే దీంట్లోనేమో సపరేట్ వచ్చింది కదా, దీన్ని ఏం నేను తీయట్లేను. ఇంకొక దానికైతే తీసి శారీ అయితే లోపల పెట్టేశాను అనమాట. శారీ ఇంకా ఫాల్స్ వేసేటప్పుడు కవర్ టచ్ చేస్తాను, ఇంకా అప్పటి వరకు ఏం టచ్ చేయను. ఇంకా బ్లౌజులు కటింగ్ చేసుకొని ఆది blouse ఎట్లాగో బయట పెట్టుకున్నా కదా, బ్లౌజులు కట్ చేసుకొని ఇంకా కట్ చేసుకున్న దానికి కట్టి పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ రెండు సాదా బ్లౌజులు కుట్టేసి ఇవి రెండు కుట్టాను. పైపింగ్ అయితే బాగా వచ్చిందండి. blouse అయితే అర్జెంట్ blouse అని చెప్పాను కదా, 4 o'clockకి వచ్చి తీసుకొని వెళ్ళిపోయారనమాట. blouse కాగానే నేనే మిషన్ మీదనే చేతి పని చేసి ఇచ్చేసిన అనమాట. ఇంకా బయటికి కూడా ఇవ్వలేదు. అర్జెంట్ బ్లౌజులు అంటే చేతి పని చేయట్లేరండి. ఇంకా వాళ్ళని రిక్వెస్ట్ చేయాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళ దగ్గరికి blouse పోయి చేతి పని చేసి మన దగ్గరకు వచ్చేసరికి కస్టమర్కి కరెక్ట్గా ఇవ్వగలమో లేదో అని చెప్పేసి మిషన్ మీదనే కూర్చొని blouse కాగానే అదే దారంతో చేతి పని అయితే చేసుకుంటాను అనమాట నేను. ఇంకా మీకు తెలుసు కదా, నేను 2-3 బ్లౌజులు అట్లా వచ్చినాయి అంటే ఒకరివే వస్తే కంపల్సరీ ఒకేసారి కటింగ్ చేసుకుంటా అండి, ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా కుట్టేటప్పుడు గంబెట్టి అయితే జాయిన్ చేసుకుంటా. ఇంక ఇవైతే జారే క్లాత్లే కదా, గంబెట్టే జాయిన్ చేసుకుంటా, ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ఎండ కూడా లేదండి బయట అయితే, ఈరోజు చల్లగా ఉంది, అందుకని ఇవన్నీ ఇన్ని కుట్టగలిగాను. 10, 11 వరకు కూడా కటింగ్ చేసుకొని అట్లనే ఉండేదాన్ని అనమాట. ఎండ వస్తుంది కదా మిషన్ దగ్గరికి అట్లా. ఈరోజు అయితే 9 వరకు అయితే మిషన్ పెట్టి బ్లౌజులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఈ కటింగ్ వీడియో వచ్చేసి ఖచ్చితంగా పోస్ట్ అయితే చేస్తానండి. వీళ్ళకు blouse అయితే సెట్ అయింది కదా, ఇంకా హైట్ ఉంటారు వీళ్ళు, పర్సనాలిటీ ఉంటారు, కానీ చెస్ట్ తక్కువ ఉంటుందన్నమాట. ఇంక ఇట్లాంటి వాళ్ళకు blouse ఎలా కట్ చేసుకోవాలనేది అయితే ఇంకో వీడియో అయితే చేసి పెడతాను. ఇంకా ఈరోజు కుట్టిన ఫ్రాక్ అయితే చూపిస్తాను. ఇంక ఇదే అండి ఫ్రాకు. ఇంకా ఇప్పుడిప్పుడే చీకటి పడుతుంది, మీరు చూస్తే గమనిస్తే అర్థమవుతుంది. ఇంకా అప్పటికి ఫినిష్ అయిందనమాట. ఇంకా హుక్స్ అట్లాంటివి ఏం లేవుగా, బటన్స్ ఏ ఉన్నాయి. ఫ్రంట్ బటన్స్ అయితే ఇచ్చాను. ఇంకా ఇక్కడ పైపింగ్ వేసాను. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ పెట్టానండి. కటింగ్ చేసేటప్పుడు అయితే వీడియో తీసాను. ఇంకా పోస్ట్ చేసేసరికి కొంచెం లేట్ అవుతుందేమో, ఎందుకంటే ఊరు వెళ్ళాలని చెప్పాను కదా, అక్క వాళ్ళ పాప కోసం అనమాట ఇది. అక్కడికి వెళ్తాను కదా, అక్క వస్తుందని కుట్టాను అనమాట. ఫ్రాక్ అయితే ఫుల్ శారీ మొత్తం కూడా ఫ్రాక్ అయితే కుట్టాను. చూడండి మా పాప ఎలా చూపిస్తుందో. బ్యాక్ వచ్చేసి ఇలా హోల్ ఇచ్చాను. ఇంకా కట్టుకోవడానికి థ్రెడ్స్ అయితే పెట్టాను అనమాట. ఇంకా కొంచెం కొత్తగా అయితే ట్రై చేశాను హ్యాంగింగ్స్ ఈ విధంగా. ఇంకా కొంచెం ఎక్కువ పెడదాం అనుకున్నా కానీ చీకటి అయిపోతుంది, ఇంట్లో పని ఇంకేం చేయలేదండి, టచ్ కూడా చేయలేదు. ఇదైతే వీడియో తీసుకొని పక్కన పెడితే అయిపోతుందని చెప్పేసి ఇంక ఇదైతే తీస్తున్నాను అనమాట. ఫ్రాక్ అయితే ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్ అయితే చేయండి. గేరా అయితే ఫుల్ గేరా. శారీ ఏంటంటే టిష్యూ శారీ అనమాట, మంచిగా లేస్తుంది. అసలు సూపర్ లుకింగ్ వచ్చిందండి శారీకి. ఇది ఇంట్లో నేను నా కోసం తెచ్చుకున్న శారీ అనమాట. ఇంకా పాపకు కుడితే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే కుట్టాను. మా పాప అయితే ఇట్లా చూపిస్తుంది చూడండి, ఇంత వెడల్పు అయితే వచ్చింది. 4 మీటర్లు కింద పార్ట్కి పెట్టానండి. ఒక 1 మీటర్ వచ్చేసి హ్యాండ్స్కి బాడీకి అయిందనమాట. ఇంకా ముందు షేప్ వచ్చేసి పళ్ళు దగ్గర వచ్చింది, ఇది కొంగు దగ్గర. ఇంకా అదేమో ఇక్కడ షేప్ ఇచ్చాను. ఎలా కుట్టాలనేది అయితే నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఇంకా మొత్తానికైతే ఈరోజు అయితే ఇవన్నీ కుట్టానండి. ఇంకా వీడియో ఎలా అనిపించింది అనేది అయితే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఇంకా ఫ్రాక్ ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి. Thank you for watching.